Hello everyone, welcome back our channel. ఈరోజు టాపిక్ ఏంటి అంటే బీర్బల్ తెలివి. మీకు స్టోరీ రూపంలో చెప్తాను. భారతదేశాన్ని పరిపాలించిన మొఘలాయి చక్రవర్తుల్లో అక్బర్ గొప్పవాడు. మత సామరస్యంలో అక్బర్ చరిత్ర చాలా గొప్పది. అక్బర్ మంచి హాస్యప్రియుడు. అతని దర్బారు చరిత్ర చాలా గొప్పది. అక్బర్ దర్బారు సామంతులతో, ఉద్యోగులతో ఎంతో వేడుకగా, సమర్థవంతంగా ఉండేది. సమయస్ఫూర్తి, యుక్తి, వినోదం కలగలిపి ఉండే వ్యక్తి బీర్బల్. అతను అక్బర్కి అత్యంత ప్రీతిపాత్రుడు. అతని తెలివిపై అక్బర్కి అపారమైన నమ్మకం. ఆ నమ్మకాన్ని బీర్బల్ ఎప్పుడూ వమ్ము చేసేవాడు కాదు. ఒకసారి అక్బర్ చక్రవర్తి ఓ మాట్లాడే చిలుకను బహుమతిగా ఇచ్చాడో విదేశీ వర్తకుడు. దాన్ని చూసి ఎంతో అందంగా ఉంది చిలుక అన్నాడు అక్బర్. పైగా చక్కగా మాట్లాడుతుంది అది కూడా అన్నాడు పక్కనున్న సేవకుడు. సేవక, ఈ చిలుకని చూసే బాధ్యతను నీకు అప్పగిస్తున్నాను. ఎవరైతే చిలుక చనిపోయిందని చెబుతారో వాళ్ళు ప్రాణాలతో ఉండరు అని సేవకుడికి ఆ చిలుకని అప్పగించాడు అక్బర్. ఆ చిలుకను సేవకుడి ఇంటికి తీసుకుని వెళ్ళేసరికి, ఎందుకు ఈ చిలుకకు ఇంటికి తెచ్చారు, దీన్ని ఎవరు చూసుకుంటారని కోపగించుకుంది భార్య. సేవకుడు చిలుక గురించి అక్బర్ అన్న మాటల్ని ఆమెతో చెప్పాడు. అయ్యో, భలే చిక్కొచ్చి పడింది అనుకుందే అనుకుందామే భార్య. ఆ రోజు నుంచి చిలుకకు జాగ్రత్తగా చూసుకున్నారు ఇద్దరు. దానికి పండ్లు, పానీయాలు ఇస్తూ చాలా భద్రంగా చూసుకున్నారు. కానీ ఏం జరిగిందో తెలియదు. కానీ ఒకరోజు చిలుక హఠాత్తుగా చనిపోయింది. ఆ విషయాన్ని రాజుకు ఎలా చెప్పాలో తెలియక కంగారు పడ్డాడు సేవకుడు. చివరకు భార్య సలహాతో బీర్బల్ని కలిశాడు. అంతా విన్న బీర్బల్, నువ్వు భయపడకు, నేను చూసుకుంటాను, నాతో రా అని సేవకుడిని నిల్ వెంటబెట్టుకొని అక్బర్ దగ్గరికి వెళ్ళాడు. సేవకుడిని చూడగానే అక్బర్ చిలుక క్షేమ సమాచారాలు అడిగాడు. మీ చిలుక పంజరంలో నిద్రపోతూనే ఉంది జహాపన, పైగా నిన్నటి నుంచి ఏమీ తినడం లేదు కూడా అని చెప్పాడు బీర్బల్. అంటే చినుక చిలుక చనిపోయిందా అని కోపగించుకొని ఈ సేవకుడిని ఉరితీయండి అన్నాడు అక్బర్. జహాపన, ఎవరైతే చిలుక చనిపోయిందని చెబుతారో వాడిని ఉరితీయిస్తా అని చెప్పారు అని గుర్తు చేశాడు బీర్బల్. అవును బీర్బల్, అది నాకు గుర్తుంది, అందుకే వీడిని ఉరితీయమంటున్నా అన్నాడు అక్బర్. కానీ జహాపన, ఈ సేవకుడి నోటితో ఆ మాట అనలేదు, మీరు మాత్రమే అది చనిపోయింది అన్నారు అని చెప్పాడు బీర్బల్. ఆ మాటల ద్వారా తన పొరపాటు తెలుసుకున్న అక్బర్, నిజమే నిజమే, ఇతన్ని విడిచిపెట్టండి అన్నాడు. ఆ మాటలు విన్న సేవకుడు హమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని బీర్బల్కు ధన్యవాదాలు చెప్పుకున్నాడు. యుక్తితో తన తప్పుకు తనకు తెలిసేలా చేసిన బీర్బల్ను అక్బర్ అభిమా అభినందించారు.